శ్రీరామ జయం. శ్రీమాత్రే నమః. ఆదివారం ఆషాఢమాసం అమ్మవారి అర్చనలకు ప్రత్యేకం. అమ్మవారి పూజలలో బోనం ప్రత్యేకంగా సమర్పిస్తూ ఉంటాం. బోనం అంటే భోజనం అని కదా అర్థం. అలాంటప్పుడు అమ్మవారు మాంసాహారాన్ని భోజనంగా స్వీకరిస్తుందా లేక శాకాహారాన్నే భోజనంగా స్వీకరిస్తుందా? ఈ బోనములో ఉండే ప్రత్యేకత ఏమిటి? ఘటం అంటే ఐదు కుండల వరుస. ఈ ఐదు కుండలలో నీరు, ముందుగా మట్టి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం అనేటట్లుగా ఐదింటిని ఒకదానిపైన ఒకటి పేర్చి వేప మండలతో బద్దీలుగా దృఢంగా కట్టి పూలమాలికల చేత అలంకరించి అమ్మ ముఖారవిందం ఆ పొడవుగా ఉండేటటువంటి ఘటానికి అలంకరించడంతో ఘటస్థాపన అన్న పేరిట ఆషాఢమాసం మొదటి వారం గోల్కొండ ప్రాంతంలో ఇలా మొదటి ఘటం స్థాపించడం మనం గమనిస్తూ ఉంటాం. ఈ ఘటస్థాపన అనంతరం వారానికి వారానికి విస్తరిస్తూ రెండవ వారం ఉజ్జయిని సికింద్రాబాదు, సింహవాహిని లాల్ దర్వాజా మూడవ వారం, సరూర్నగర్ కట్టమైసమ్మ నాలుగవ వారం ఇలా వ్యాపిస్తుంది. లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి ఆలయంలో బోనాల సమర్పణ ఒక ప్రత్యేకం. ఈ సింహవాహిని ఆలయానికి ఆలయ నిర్వాహకులు చెబుతున్నటువంటి చరిత్ర అనుసరించి నూట పదిహేడవ సంవత్సరపు ఆరాధన ఈ సంవత్సరం అంటూ వారు చెబుతూ ఉంటారు. కానీ పరిశోధకుల నిర్ణయం ప్రకారం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరంలో చిన్నదిగా ఉన్నటువంటి ఈ ఆలయం ప్రత్యేకంగా ఆ తదుపరి విస్తరించి శృంగేరి, కంచి పీఠాధిపతుల అనుగ్రహంతో సింహవాహినిగా రూపుదిద్దుకొని నేటి కాలానికి సాత్విక పూజలు స్వీకరించేటటువంటి దైవంగా రూపొందింపబడింది, రూపాంతరం చెందింది. ఇలా చూచినప్పుడు ఈ క్షేత్రం లాల్ దర్వాజా సింహవాహిని అమ్మవారి క్షేత్రం ఒకనాటి కాలంలో తీవ్రమైన తామసిక పూజలకు ఆలవాలమైనటువంటి క్షేత్రం. డెబ్భై రెండు వరకు ఈ ఆలయంలో ఉగ్ర పూజలు, తీవ్రమైనటువంటి క్షుద్ర తాంత్రిక పూజలను కూడా ఇక్కడ నిర్వహించినట్లుగా పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే నేటి కాలానికి సాత్విక రూపం సంతరించుకున్నప్పటికీ అమ్మ ఆలయంలో సమర్పించేటటువంటి బోనాలలో తెల్లటి అన్నము, చింతపండు రసము, రెండు కుండలు బిందెలలో ఒకదాని మీద ఒకటి పెట్టుకొని ఆ పైన సదీపం, దీపంతో శిరస్సు పైన పెట్టుకున్న అమ్మవారి రూపానికి ప్రతీకగా ఉండేటటువంటి మహిళ ఆలయానికి వచ్చి ఈ భోజనాన్ని సమర్పించడమే బోనం. ఇది ఉత్సవంలో ప్రత్యేకం. కానీ పూర్వ సంప్రదాయాన్ని, ఆచారాన్ని అనుసరించి ఆలయంలో నిర్వహించలేనటువంటి తీవ్రమైన ప్రసాదాలను, మాంసాహార సంబంధిత ప్రసాదాలను ఆయా బోనాలను సమర్పించేటటువంటి నిర్వాహకులు వారి వారి గృహాలలో నిర్వహిస్తారు. ఈ కారణం చేతనే లాల్ దర్వాజా సింహవాహిని ఆలయంలో ఉండేటటువంటి నిర్వాహకులు ఈ ఆలయంలో ఉండే బోనాల సంప్రదాయాన్ని ఇతర శక్తి క్షేత్రాలకు, సంప్రదాయాలకు అనుకూలంగా ఆయా ప్రాంతాలకు తీసుకువెళ్ళి ఆచరించే ప్రయత్నం చేసినప్పటికీ ఆయా స్థానికంగా ఉండే ఆలయాల ఆగమ సూత్రాలకు అనుకూలంగా స్వీకరిస్తారు, స్వీకరించరు, అంగీకరిస్తారు, అంగీకరించరు. ఈ విషయాన్ని గమనించినప్పుడు లాల్ దర్వాజా బిజిలీ మహంకాళి అమ్మవారి ఆలయం సింహవాహినిగా రూపొందింపబడినటువంటి వత్సరం పంతొమ్మిది వందల డెబ్భై రెండు. అంతకు పూర్వం ఈ ఆలయం ఈడిగమ్మ అన్న పేరిట ఉండేటటువంటి గ్రామ దేవతగా విలసిల్లినట్లుగా ప్రాచీనులు, వృద్ధులు నేటికి వివరిస్తూ ఉంటారు. ఈడిగమ్మ అన్న గ్రామదేవత, ఏడు చిన్న చిన్న ఆలయాలలో కొలువే ఉన్నటువంటి ఈ గ్రామదేవత క్రమేణా రూపాంతరం చెంది శక్తి స్వరూపం స్వీకరించి యాదేవి సర్వభూతేషు ఇచ్ఛారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః ఇలా రూపుదిద్దుకున్నట్లుగా కథకులు, ప్రాచీనులు, ఇతిహాస చరిత్రకారులు అందరూ కలిసి సమిష్టిగా చేసినటువంటి, తెలియజేసినటువంటి విషయం ఇది. కనుక ఇప్పుడు ఎంత సాత్వికమైన అర్చలు అయినప్పటికీ రూపం పూర్వాంతరం రూపు మారదు కదా. అమ్మవారు సాత్వికంగా ఉన్నప్పటికీ సింహవాహిని ఉగ్రస్వరూపమే. అమ్మవారి ఆలయంలో వార్షిక ఉత్సవాల సందర్భంగా నూట పదిహేడు అంటూ అధికారులు చెబుతున్నప్పటికీ మనం గమనించే విషయం డెబ్భై రెండు నుంచి అని మాత్రం మరవరాదు. ఆలయంలో అమ్మకే ప్రీతికరంగా ఈ రోజున విశేషంగా బోనాలు సమర్పిస్తారు. ప్రత్యేకంగా లాల్ దర్వాజా, అలాగే హైదరాబాదు, సికింద్రాబాదు తదితర ప్రాంతాలలో ఉండేటటువంటి అనేకులు బోనాల సంప్రదాయం కలవారు లాల్ దర్వాజా సింహవాహినికి లేదా తమ తమ ప్రాంత ఇంటికి, గృహానికి సమీపంగా ఉన్నటువంటి ఆలయాలలో సైతం ఇలా అమ్మవారికి ప్రీతికరంగా బోనాలు సమర్పించడం మనం గమనించే అంశం అవుతుంది. లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారి ఆలయానికి దగ్గరగా ఉన్నటువంటి అనేక ఇతర ఆలయాలలో ముత్యాలమ్మ, బేలా ప్రాంతం, అక్కన్న మాదన్న, అలాగే ఉప్పుగూడ మహంకాళి ఆలయం, ఈ విధంగా ముప్పై రెండు ఆలయాలు లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి ఆలయంతో సమానంగా వృద్ధి పొందడం మనం గమనించే అంశం. అమ్మవారికి ప్రీతికరంగా ఆదివారం కాబట్టి ఆషాఢమాసం కనుక బోనాలు సమర్పిద్దాం, తెలుసుకున్నాం కనుక ఆచరిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.